అసలు ఎవరు ఈ భారతదేశంలో ఇతర మతాల కోసం, వాళ్ళ గ్రంథాల కోసం మాట్లాడకూడదండి నన్ను అడిగితే. ఎందుకంటే మనది చక్కటి భారత రాజ్యాంగం. డాక్టర్ అంబేద్కర్ గారు మంచి రాజ్యాంగాన్ని రాసి సర్వ మతాల వాళ్ళకి వారి యొక్క ధర్మాన్ని ప్రకటించుకునే హక్కుని ఇచ్చారు ఆయన. చెప్పు, తప్పే ఉంది? నువ్వు చెప్పే హక్కు బైబిల్ కోసం చెప్పే హక్కు ఇచ్చి, నేను క్రైస్తవుడు కదండి, ఈ 3 రోజులు బైబిల్ గురించి చెబుతున్నాను. ఒకవేళ మీరు ఇతర మతస్థులు అనుకోండి, మీరు కూడా ఇలాంటి సభలు పెట్టి మీరు నమ్ముకున్న ధర్మాల కోసం, మతాల కోసం చెప్పుకోండి, తప్పులేదు. అందరికీ సమానమైన హక్కు ఈ దేశంలో ఉంది. బాగుంది కదండి, అంతా బాగుంది కదండి. కానీ ఈరోజు అన్ని మతాలలో ఉన్నవారు క్రైస్తవుల్లో కూడా ఎలా తయారయ్యారంటే, ఇతర మతాలను దూషించటం, ఇతర దేవుళ్ళను తప్పుడుగా మాట్లాడటం, ఇలా చేయటం వల్ల మనమందరం సోదరులుగా ఇప్పుడు ఈ గ్రామంలో ఉన్నారండి, ఈ గ్రామంలో హైందవులు ఉన్నారు, ఏమండి క్రైస్తవులు ఉన్నారు, ఇస్లాం సోదరులు ఉంటే ఉండొచ్చు, ఇస్లాం వాళ్ళు, ఇలా ఎక్కడైనా భారతదేశంలో అందరూ ఉన్నాం, కలిసిగా ఉన్నాం మనమంతా. భిన్నత్వంలో ఏకత్వం అంటారు భారతదేశానికి ఉన్న గొప్ప సంస్కృతి. మరి అందరం సోదర భావంతో కలిసి ఉన్నప్పుడు ఎందుకండి వాళ్ళ దేవుళ్ళ జోలికి వెళ్ళడం ఎందుకు, వాళ్ళ దేవుళ్ళ గురించి మాట్లాడడం ఎందుకు? దేవుడు అన్నాడు కదా, వాళ్ళ జోలికి వెళ్ళకండి, వాళ్ళ దేవతల జోలికి వెళ్ళకండి, వాళ్ళ దేవుడి పేర్లు చెప్పకండి, ఏమండి అన్నాడు దేవుడు బైబిల్లో.